అందరికీ నమస్కారం. అత్తయ్య గారు బాగున్నావా? గుమ్మంలోకి అడుగు పెడుతున్న శాంతమ్మని ఆప్యాయంగా పలకరించింది లిఖిత. లిక్కి బాగున్నావా కాదు బాగున్నారా అనాలని నవ్వుతూ సరిదిద్దాడు సుహాస్. ఏదో ఒకట్లేరా, పరాయి దేశంలో పుట్టి పెరిగినా తెలుగు నేర్చుకొని మాట్లాడుతుంది అని అంటూ కోడల్ని వెనకేసుకొచ్చింది శాంత. శాంత ముఖం కడుక్కొని వచ్చేసరికి టేబుల్ మీద వేడివేడి పొంగల్, ఇడ్లీ, కొబ్బరి పచ్చడి ఉన్నాయి. వాటిని చూడగానే శాంతకి ఆకలి రెట్టింపైంది. అందరూ కలిసి కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినటం మొదలుపెట్టారు. అమ్మా, రబ్బర్ ఇడ్లీలు తినలేకపోతున్నాను. ఈ వారం రోజుల్లో నువ్వు చేసే ఇడ్లీ తనకి నేర్పించమ్మా. అత్తయ్య గారు, నాకు ఇడ్లీ అంటే అదే తెలుసు. అప్పటికి ఇంటర్నెట్లో చూసి రవ్వ వేసి ప్రయత్నించాను, కానీ సరిగ్గా కుదరలేదు కినుకుగా అంది లిఖిత. ఏ రవ్వ వేశావు? ఉప్మా రవ్వ వేశాను. రవ్వంటే అదే కదా ఆశ్చర్యపోతూ అంది. కాదమ్మా, ఇడ్లీ రవ్వ అని ఒకటి ఉంటుంది, నేను నేర్పిస్తాన్లే అని కోడలికి నచ్చ చెప్పి, అన్నీ నీకు నచ్చినవే ఉండాలంటే ఎలారా? సంసారం అంటేనే సర్దుకుపోవాలి. పైగా నీకు నచ్చినట్లుగా చేయట్లేదని తనని అనే బదులు నువ్వే ప్రయత్నించవచ్చు కదా అని అడిగింది శాంత. ఏదో లేమ్మా, నాకు ఖాళీ ఉండదు, అయినా నువ్వు నేర్పిస్తే తను ఇట్టే పట్టేస్తుంది అని అంటూ భోజనం ముగించాక వెళుతున్న కొడుకు కనీసం పళ్ళెం కూడా తీసి షింకులో వేయకపోవటం, వంటిల్లు సర్దుకుంటుంటే సహాయం చేయకపోవటం శాంత గమనించింది. కానీ అమ్మాయే అన్నీ సర్దుకుంటున్న ముఖంలో చిరునవ్వు చెదరకుండా మాట్లాడటం శాంత దృష్టిని దాటిపోలేదు. బ్యాంకు ఉద్యోగస్తులైన శాంత రఘులకు ఏకైక సంతానం సుహాస్. మాస్టర్స్ చేయటానికి సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడే పరిచయమైంది లిఖిత. ఆమె తల్లిదండ్రులు దాదాపుగా మూడు దశాబ్దాల క్రితమే అక్కడికి వలస వెళ్ళారు. లిఖిత అక్కడే పుట్టి పెరిగిన పిల్ల. చేసుకుంటానని సుహాస్ తల్లిదండ్రులతో చెప్పినప్పుడు ఇద్దరికీ అభ్యంతరం ఏమీ కనిపించలేదు. తాను మాస్టర్స్ చేయటానికి మాత్రమే సింగపూర్ వచ్చానని, ఉద్యోగం మాత్రం ఇండియాలోనే చేస్తాను అని సుహాస్ లిఖితకి ముందే చెప్పేశాడు. లిఖిత తల్లిదండ్రులు కూడా ఇండియాకి తిరిగి వచ్చేయాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఆ అమ్మాయికి ఇది ఒక సమస్యగా అనిపించలేదు. ఆరు నెలల క్రితం పెళ్లి చేసుకున్న కొత్త దంపతులు హైదరాబాదులో కాపురం పెట్టారు. శాంత భర్త రఘురాం రిటైర్ అయ్యాడు. కానీ ఆమెకింకా మూడేళ్ల సర్వీస్ ఉంది. హైదరాబాద్లో వారం రోజుల పాటు బ్యాంకు సమావేశాలు ఉన్నాయి. కొన్ని కారణాల వలన తాను వెళ్ళలేనని, తన బదులు శాంతని వెళ్ళమని పై అధికారి చెప్పగానే కొడుకు కోడల్ని చూసినట్లుగా ఉంటుందని ఆమె సంతోషంగా ఒప్పుకుంది.
ఈరోజు శనివారం కావటంతో ముగ్గురూ కలిసి కాసేపు బయటికి వెళ్ళి మరుసటి వారానికి కావలసిన కూరలు కొనుక్కొని వచ్చారు. మరునాడు కూడా ఇంట్లో పనులన్నీ లిఖితే ఎక్కువగా చేయటం, సుహాస్కి ఏదైనా పని చెప్పకపోతే చేస్తానని వాయిదా వేయటం శాంత గమనించినా అది వారిద్దరి మధ్య అవగాహనకు సంబంధించిన విషయమని ఆమె కలగచేసుకోలేదు. సోమవారం నుండి తను క్యాబ్లో వెళ్తాను అని అన్నా కూడా వినిపించుకోకుండా లిఖిత తనని రోజు ఆఫీస్ దగ్గర దింపి మళ్ళీ సాయంత్రాలు పికప్ చేసుకునేది. కోడలితో మరింత సమయం గడుపుతూ ఆమె ఇష్టాయిష్టాలు, అభిరుచులు తెలుసుకోవటానికి శాంతకు ఇదొక అవకాశంగా భావించింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆహారం చిటికలో ఇంటికొస్తుంటే రోజు ఇంట్లో అంత కష్టపడి వండుతావెందుకని అడిగింది ఒకరోజు కోడల్ని శాంత. తను పుట్టి పెరిగిన చోట ఎవ్వరూ ఇంట్లో వండుకోరని, కానీ బయట తినటం వలన ఆరోగ్యం దెబ్బతినటంతో తల్లి ఇంట్లోనే వండటం మొదలుపెట్టింది. తన తండ్రి కూడా ఆమెకు సహాయం చేయటం, వారాంతరాలు అందరూ కలిసి ఇంటి పని చేసుకోవటం ఆట విడుపుగా భావించే వారమని, అదే అలవాటు ఇక్కడ కూడా కొనసాగిస్తున్నాను అని లిఖిత కళ్ళల్లో మెరుపుతో చెప్పటం చూసి శాంతకి ముచ్చటేసింది. ఒకరోజు సాయంత్రం కారులో ఇంటికొస్తుంటే, అత్తయ్య, ఈ పక్కనే ఉన్న సూపర్ మార్కెట్లో బజ్జీ మిరపకాయలు బాగుంటాయి, కొనుక్కొని వెళదామని కోడలనగానే శాంత ఆశ్చర్యపోయింది. లిఖిత, ఇప్పుడు బజ్జీలెందుకమ్మా అనబోయినా ఏమీ అనలేదు. సూపర్ మార్కెట్ విపరీతమైన రద్దీగా ఉంది. దానికి తోడు రోడ్డు మీద ట్రాఫిక్ వలన ఐదు నిమిషాల్లో ఇంటికి చేరాల్సిన వాళ్ళు ముప్పావు గంటకి కానీ చేరలేదు. ఇంటికి వెళ్ళేసరికి సుహాస్ ఏదో గేమ్ ఆడటంలో మునిగి ఉన్నాడు. లిఖిత కాళ్ళు కడుక్కొని నేరుగా వంటింట్లోకి వెళ్ళి స్టవ్ మీద మూకుడు పెట్టి నూనె పోసింది. Thank you లిక్కి, నేను బజ్జీలు చేస్తాను, అత్తాకోడలిద్దరూ టీవీ చూస్తూ ఉండండి అని చెప్పటంతో శాంత ఆశ్చర్యంగా చూస్తుంది. లిఖిత మాత్రం అక్కడే నిలుచుంటుంది. సుహాస్ ఆమెను బలవంతంగా హాల్లోకి తోసేసినా ఏదో ఒక దానికోసం పిలుస్తూనే ఉన్నాడు. లిఖిత అన్నీ అందించాక పిండి కలిపి బజ్జీలు వేసి అందరికీ ప్లేట్లో సర్ది తీసుకొచ్చాక ఇక తన పనైపోయిందన్నట్లుగా టీవీలో మునిగిపోయాడు. ప్లేట్ సింక్లో పెడదామని వెళ్ళిన శాంతకి ఆ వంటిల్లు వానరాలు చేర్చిన మధువనాన్ని గుర్తు చేసింది. స్టవ్ అంతా పిండితో నూనె బొట్లతో అలంకరించబడి ఉన్నాయి. కోడలు అలసిపోయి వచ్చిందని శుభ్రం చేయటానికి ఉపక్రమించబోతూ ఉండగా లిఖిత వచ్చి సుహాస్ చేస్తే ఇలాగే ఉంటుంది అని చెప్పి రాత్రి భోజనం ఏర్పాట్లు చేస్తూనే మొత్తం శుభ్రం చేసేసింది. సుహాస్ తమకంటే ముందే ఇంటికొచ్చిన అలా ఫోన్ చూస్తూ పడుకునే ఉండేవాడు. లేదా ఆ పూటకి వండాల్సిన కూరగాయలు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టి తన పనైపోయింది అని అనుకునేవాడు. ఎప్పుడైనా కోడలు ఏదైనా పని చెప్పబోతే పట్టించుకోనట్లే ఉండటం, తనకిష్టమైనప్పుడు మాత్రమే లేచి సహాయం చేయటం చూసి శాంత మనసులోనే నిట్టూర్చింది. మూడు రోజులు అలాగే గడిచిపోయాయి. గురువారం ఉదయం శాంత లేచి వంటింట్లోకి వెళ్ళేసరికి తనను చూసిన లిఖిత కళ్ళు తుడుచుకోవటం గమనించింది. ఏడ్చి నిద్ర లేనట్లుగా పాలిపోయి ఉన్న కోడలి ముఖాన్ని చూసి, లిఖిత ఏమైందమ్మా అనునయంగా అడిగింది శాంత. నెలసరి సమస్య అంతే అత్తయ్య అంటూ ముభావంగా చెప్పి లిఖిత తన పనిలో తాను మునిగిపోయింది. నిద్రలేచిన సుహాస్తో కూడా ఉత్సాహంగా లేదు. ఆఫీస్కి వెడుతూ కూడా గోడకి చెప్పినట్లు లిఖితకి చెప్పి వెళ్ళిపోయాడంతే. ఆ రోజు సాయంత్రం భోజనాలయ్యాక సుహాస్కి ఇష్టమైన గులాబ్ జామ్ బౌల్లో వేసి లిఖిత అతనికివ్వటం, కనీసం నోరు కూడా తెరిచి చెప్పకుండా సుహాస్ చేత్తోనే వద్దని సైగ చేయటం శాంత చూసినా చూడనట్లుగానే నటించింది. తన ముందు బయట పడకూడదని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇద్దరిలోనూ మునుపటి ఉత్సాహం లేదని ఆవిడికి తెలిసిపోతుంది. రెండు రోజులు ఇలాగే ఉంది పరిస్థితి. రోజు తనని కారులో తీసుకెళ్తూ బోలెడు కబుర్లు చెప్పే లిఖిత గంభీరంగా మారిపోయింది. శుక్రవారం తను క్యాబ్లో వెళ్తాను అని చెప్పి క్యాబ్ ఎక్కిన శాంత మనసులో ఎన్నో ఆలోచనలు. ఆమె మనసు గతంలోకి జారిపోయింది. రఘురాం స్వతహాగా మంచివాడే, కానీ అతను చెప్పిందే జరగాలని పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. కొడుకు ఆలనాపాలనతో సతమతమవుతుందని తెలిసినా అలా టీవీ చూస్తూ కూర్చునేవాడు. ఎప్పుడైనా గట్టిగా చెప్తే నేను చేస్తా కదా, కంగారెందుకు అని అనేవాడు తప్ప కదిలేవాడు కాదు. ఏదైనా పని చెప్తే ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను అని అనేవాడు. కాసేపయ్యాక చెప్తే స్నానం చేయకముందు చెప్పొచ్చు కదా అని అనేవాడు. మొదట్లో భర్త ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. అతనితో ఏది చెప్పాలన్నా సరే ఎలా స్పందిస్తాడో తెలియక భయం భయంగా ఉండేది. తల్లికి చెప్పుకుంటే తాగొచ్చి కొడుతున్నాడా, తిడుతున్నాడా అని అనేది. అత్తమామలు ఆడపడుచులు ఇక సరే సరే. ఒకరోజు చిందరవందరగా ఉన్న బట్టల్ని చూసి ఇంటిని ఎలా సర్దుకోవాలో మా అమ్మని చూసి నేర్చుకో అని రఘు అనగానే శాంత కోపం తారాస్థాయికి చేరింది. మీరు నాకు కాస్తైనా సహాయం చేస్తే అంతకంటే శుభ్రంగా ఉంచుకుంటానని ఎదురు సమాధానం చెప్పటంతో అతని అహంకారం దెబ్బతిని మాటల తోటాలు విసిరి బయటికి వెళ్ళిపోయాడు. అసలు తను చేసిన తప్పేంటో తెలియక రాత్రంతా ఏడుస్తూ పడుకున్న భార్యని కనీసం అతను సముదాయించలేదు, దగ్గరికి తీసుకోనూ లేదు. ఎప్పుడైనా సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు తను చెప్పేది తప్పని భార్య సర్దితే మాత్రం అతనిలో అహంకారం నిద్రలేచేది. తానే రైటని ముందుగా వాదించి మాట్లాడటం మానేసేవాడు.
తన మాటే నెగ్గాలని అతడిలో కొత్త కోణం శాంతకు పరిచయమైంది. మొదట్లో ఈ ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. అలా చేయటం వలన తన మనసెంతగా గాయపడుతుందో వివరించి చెప్పటానికి ప్రయత్నించినా సరే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా ఉండేది. తన తప్పు కాకపోయినా సరే శాంతొచ్చి మాట్లాడించాలి అని ఆమె మాట్లాడించినా కూడా బెట్టు చేసి ఎప్పటికో మాట్లాడేవాడు. ఒక్కోసారి శాంతకి కోపం వచ్చి గట్టిగా అరిచేది. వినకపోతే కన్నీళ్లతో బతిమలాడేది. అప్పుడప్పుడు తన పందా మార్చుకున్నట్లుగా అనిపించినా రెండు రోజులకు మళ్ళీ మామూలైపోయేవాడు. నేను కూడా నీలాగే ఉద్యోగం చేస్తున్నాను కదా, అలసిపోతున్నాను. పైగా ఇంట్లో పనికి పని మనిషి కూడా ఉంది కదా, ఇక నీకు పనేమిటి అని అంటూ ఎకసెకాలాడేవాడు. ఇంట్లో వంటకి అక్షయపాత్ర లేదని, పని మనిషి తోమిన అంట్లు ఉతికిన బట్టలు తమంతట తాము వంటింట్లోకి బీరువాల్లోకి చేరవని, మనిషి అన్నాక ఎవరికైనా అనారోగ్యం మామూలేనని అతనికి తెలియక కాదు, పని తప్పించుకునే మార్గమని అర్థమైన శాంత ఇక అతనితో వాదించదలుచుకోలేదు. క్రమంగా ఆమె మానసికంగా అతనికి దూరంగా జరిగింది. ఇద్దరూ ఒకింట్లోనే ఉన్నా వారిద్దరి మధ్య మాటలు దూరమయ్యాయి. అడిగితే సమాధానం చెప్పేది, సమయానికి అన్నీ అమర్చేది. అతనేం చెప్పినా అవును మీరే రైట్ అనేది. భార్యలో వచ్చిన ఈ మార్పుని గమనించలేనంత పిచ్చివాడు కాదు రఘురాం. ఆమె ఎందుకలా మారిపోయిందో తెలుసుకోలేనంత అమాయకుడు కాదు. తప్పొప్పుకొని భార్యని దగ్గరికి తీసుకోవటానికి అహం అడ్డు గోడగా నిలబడేది. ఎవరైనా ఇంటికొస్తే మాత్రం వారి మధ్య ఉన్నటువంటి ఈ కనపడని గోడ గురించి ఇసుమంతైన అనుమానం రాకుండా ప్రవర్తించేది శాంత. దాంతో అందరూ బెస్ట్ కపులంటూ ఉంటే మనసులోనే నవ్వుకునేది. రిటైర్ అయ్యే సమయానికి రఘురాంకి పరిస్థితి మెల్లగా అర్థమైంది. ఏళ్ల తరబడి తన ప్రవర్తన తామిద్దరి మధ్య పోడ్చలేనంత అగాధం సృష్టించింది అని తెలుసుకోగానే మొట్టమొదట అతనిలో పశ్చాత్తాపం కలిగింది. భార్య మనసును గెలుచుకోవాలని ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. శాంత అసలు తనలో వచ్చిన మార్పుని పట్టించుకోనట్లుగా ప్రవర్తించటం చూశాడు. ఇదివరకైతే మరో నాలుగు వారాల పాటు మౌన వ్రతానికి దారి తీసేది. కానీ రఘు తన ప్రయత్నాలు మాత్రం మానలేదు. ఇంటి పనిలో బోలెడు సహాయం చేయటం మొదలుపెట్టాడు. తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇంటర్నెట్లో చూసి రోజుకో రకం కూర కూడా చేసి పెట్టేవాడు. ఆమెతో వాదించటం మానేసి తను చెప్పేది సావధానంగా విన్నాడు.
శాంత ఇదంతా గమనించినా ఏమీ తెలియనట్లుగానే ఉంది. ఒక ఆదివారం ఆమె పడుకొని లేచేసరికి రెండు కప్పుల్లో టీ తీసుకొని వచ్చి ఆమెకు ఒకటి ఇచ్చి తనొకటి తీసుకొని కుర్చీ దగ్గరికి జరుపుకునే భర్తను ఆశ్చర్యంగా చూసింది శాంత. ఇది వరకులాగే ఇదంతా రెండు రోజుల సంబరమని అనుకుంటున్నావని నాకు తెలుసు. నేను పూర్తిగా మారాను అని అనుకున్నప్పుడే నాతో మళ్ళీ నవ్వుతూ తుళ్ళుతూ ఉండు. మొదట్లోనే చెయ్యాల్సిన పని సంధ్యవేళలో చేస్తున్నాను అని నాకు మరింత దూరంగా జరగకు, తన ఒడిలో తలపెట్టి బేలగా అంటున్నారాయన. తనలో ఇంకిపోయాయి అని అనుకున్న కన్నీళ్ళని కాలవలా కట్టించటం శాంతకి ఇంకా గుర్తే. అహంకారం వలన భార్యాభర్తలుగా తామిద్దరం జీవితంలో ఏం కోల్పోయారో శాంతకి తెలుసు కాబట్టి కొడుకు అలా ఉండకూడదని అతనితో ఇదే విషయం ఒకటికి పదిసార్లు చెప్పేది. మరో రఘు తయారవ్వకూడదని, తనలా ఇంకో శాంత బాధపడకూడదు అని ఎంతో ప్రయత్నించింది. మేడం, ఏ గేట్ దగ్గర ఆపమంటారు? డ్రైవర్ అడగటంతో ఆలోచనలో నుంచి బయటకొచ్చింది శాంత. ఎల్లుండే తన ప్రయాణం. లిఖిత మరో శాంత కాబోతుందా? ఈ ఆలోచన రాగానే ఆమె మనస్సు ఒప్పుకోలేదు. గట్టిగా సంకల్పించుకుంది. అంతలోనే నేను చెప్తే అప్పుడు భర్తే వినలేదు, ఇప్పుడు కొడుకు మాత్రం వింటాడా అని అనుకుంది. నేను చేస్తుంది తప్పని నువ్వు తప్ప నాకెవ్వరూ చెప్పలేదు. మా నాన్న ఒకటి రెండు సార్లు చెప్పబోయినా అలా లేకపోతే కోడలు నెత్తికెక్కుతుందని అమ్మా నాన్న వెనకేసుకొని రావటంతో నేను చేస్తున్న పని సరైనదే అని నాకు అనిపించింది. నిన్ను దూరం చేసుకుంటున్నాను అని ఊహించలేని మూర్ఖుణ్ణి శాంత. కనీసం మా నాన్న నాకు గట్టిగా చెప్పుంటే విలువైన సమయాన్ని కోల్పోయేవాళ్లం కాదేమో అని రఘు అనటం ఆమె మదిలో మెదలగానే ముఖంపై అప్రయత్నంగా చిరునవ్వు మొలిసింది. ఆ రోజు శాంత ఆఫీస్ నుంచి మధ్యాహ్నమే ఇంటికెళ్ళిపోయింది. ఆరింటికే ఇల్లు చేరిన సుహాస్ తల్లిని ఆశ్చర్యంగా చూశాడు. అమ్మా, అప్పుడే వచ్చేశావేంటి? ఆఖరి రోజు కదా, పని త్వరగా అయిపోయింది. నువ్వు వెళ్ళి లిఖితకి కేఎఫ్సీకి తీసుకురా, అక్కడ తనకిష్టమైనవి తింటుంది. నేను ఆలోపు రవి మావయ్యని కూడా కలిసి నేరుగా అక్కడికే వస్తాను అని అంది. ఈరోజు బయటకొద్దులే అమ్మా అంటున్న కొడుకు ముఖాన్ని శాంత పరిశీలనగా చూసింది. వారం క్రితం ఉన్న ఉత్సాహం కనిపించటం లేదు. కానీ భార్యతో ఏర్పడ్డ దూరాన్ని చెరిపేసే ప్రయత్నాలు మాత్రం చెయ్యటం లేదని అర్థమైంది. సుహాస్, బట్టలు మార్చుకొనిరా, నీతో మాట్లాడాలి అని అంది.
అతనికి ఆశ్చర్యం అనిపించినా పది నిమిషాలలో ముఖం కడుక్కొని టేబుల్ దగ్గరకు చేరాడు. కొడుకుకిష్టమైన అల్లం టీ కప్పులో తీసుకొచ్చి అతని ముందు పెట్టి ఎదురుగా కూర్చున్న శాంత, నీ జీవితం ఎలా ఉండాలని అనుకుంటున్నావురా సూటిగా ప్రశ్నించింది శాంత. అదేం ప్రశ్నమ్మా, ఆనందంగా ఉండాలని ఎవరైనా అనుకుంటారు. చిన్న చిన్న గొడవలు మామూలే కదా చాలా తేలికగా అన్నాడు. చిన్న చిన్న గొడవలంటే నాలుగు గంటలు ఉండేవేనా, లేదా మన వారసత్వాన్ని కొనసాగిస్తూ నాలుగు వారాలుండేవా? తల్లి గొంతులోని తీక్షత సుహాన్ని ఇబ్బంది పెట్టింది. అమ్మా, అసలేమైందంటే మీ మధ్య ఏం జరిగిందో నాకు అనవసరం. ఏం జరిగిందో తెలుసుకుని తప్పెవరిదని కూడా నేను తీర్పివ్వను. కానీ ఎన్ని రోజులు ఈ మౌన పోరాటాలు? లిఖిత మాట్లాడాలి అని ప్రయత్నిస్తుందని నేను గమనిస్తూనే ఉన్నాను. పోనీ నీ కోపం ఎన్ని రోజులకు తగ్గుతుందో చెప్పు. తను నిన్ను సహాయం చేయమని అడగదు. నీకేది కావాలో అదే వండి పెడుతుంది. నీతో సమానంగా సంపాదిస్తుంది. ముఖ్యంగా నీకోసం తను పుట్టి పెరిగిన దేశాన్ని వదిలి నీకోసం ఇక్కడికొస్తే ఇదేనా ఆ అమ్మాయికి నువ్విచ్చే గౌరవం? అనుభూతుల్ని మూటకట్టుకుని అనుబంధాలను పెంచుకోవాల్సిన వయసులో పంతాలకి పట్టింపులకు బలి చేస్తే ఆ తర్వాత తప్పు తెలుసుకున్నా సరే సమయం చేజారిపోతుంది. సుహాస్, నువ్వు నీకిష్టమైనప్పుడు మాత్రమే వంటింట్లోకొచ్చి చేసే పావుగంట పనికి ఆ పిల్ల అరగంట శుభ్రం చేసుకోవాలి. గిన్నెలు లోపల పెట్టమంటే ఎక్కడ పెట్టాలో తెలియదంటావు. ఇంకా మిగతా పనులేవీ రావంటావు. నీకుద్యోగం మొదటి రోజు అన్ని పనులొచ్చా? ఆ అమ్మాయి సహనానికి కూడా ఓ హద్దు ఉంటుందని గుర్తుపెట్టుకో. ఏమో రేపు నీ ప్రవర్తనకు విసుగొచ్చి ఆ పిల్ల నిన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నా ఆశ్చర్యం లేదు. తప్పెవరిదైనా సరే ఒకళ్ళు మాట్లాడించాలి అని ప్రయత్నించినప్పుడు మాట్లాడి అరమరికలు లేకుండా చర్చించుకుంటే ఇంకొకసారి ఈ పరిస్థితి తలెత్తదు కదా. అసలు చిర్రుబుర్రులు లేకుండా ఉంటే జీవితం బాగుంటుంది. అహంకారంతో జీవితాన్ని కళా విహీనం చేసుకుంటావో, రంగులద్ది ఇంద్రధనస్సులా సృష్టించుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. చెప్పాల్సింది అయిపోయినట్లుగా శాంత లేచి వంటింట్లోకి వెళ్ళిపోయింది. సుహాస్ ఫోన్లో ఆడుకోవటంలో మునిగిపోవటం చూసి మౌనంగా రాత్రి భోజనం ఏర్పాట్లలో మునిగిపోయింది శాంత. అమ్మా, లిఖితకి లేట్ అవుతుందట. నేను తనకిష్టమైన సపోటా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తున్నాను. నీకేమైనా కావాలా? ఓ అరగంట తర్వాత హాల్లో నుంచి వినపడ్డ సుహాస్ గొంతు ఆమెకి ఆనందాన్ని కలగజేసింది. అత్తయ్య, మీరు హాల్లో కూర్చొని అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. నేను పులిహోర దద్దోజనం చేసి ప్యాక్ చేసేస్తాను.
లిఖిత, ఇంకొక గంటలో ఇంటికి వచ్చేస్తాను అని అంది. చెప్పినట్లుగానే అరగంటలో రాత్రికి కావలసిన భోజనాలు నీళ్ల సీసాలతో సహా ఒక బ్యాగ్ తయారైపోయింది. అది చూడగానే లిఖిత తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. శాంత ఆతృతగా లేచి వంటగదిలోకి వెళ్ళింది. కడిగిన ముత్యంలా ఉన్న వంటింటిని చూసి ఆమెకి నోట మాట రాలేదు. అమ్మా, స్టవ్ అంతా నూనె, కిందంతా పోపు గింజలు వెతుక్కుంటున్నావా? బాల్కనీలో బట్టలు మడతలు వేస్తున్న సుహాస్ గొంతు విని ఆవిడకి తెరలు తెరలుగా నవ్వు తెప్పించింది. ఎప్పుడొచ్చారో కానీ వెనకే నిలబడ్డ రఘు కూడా ఆమె నవ్వుకు శృతి కలిపారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.